పంట నష్టపోయే రైతులను పట్టించుకోవాలి. మీరు ఇటువంటి డైలాగుల వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు, జనాలకు ఏ రకంగా కూడా ఉపయోగం ఉండదు. డైలాగులు ఏముంది, ఇవాళ రేపు 10th class పిల్లగాళ్ళు కూడా చెప్తున్నారు ఇటువంటి డైలాగులు, అద్భుతంగా చెప్తారు, ఇంకా మీకంటే గొప్పగా చెప్తారు. కానీ మీకు అధికారం ఇచ్చింది మాకు సినిమా డైలాగులు చెప్పమనో, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ పెగ్గులేస్తాడా, ఇంకోటేస్తాడా, ఇంకోటేస్తాడా, ఏ టైంకు వంటాడు, ఏ టైంకు తింటాడు, ఫామ్ హౌస్లు ఈ టైంకి ఏం చేస్తుందని మాకు అప్డేట్ ఇయ్యమని మిమ్మల్ని ఎన్నుకోలేదు. ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంది ఎందుకంటే వాళ్ళు బాగా చేయలేదండి రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉంటే బాగుంటుంది, వాళ్ళు చెయ్యనిది మీరు చేయగలుగుతారని మిమ్మల్ని నమ్ముతున్నామని చెప్పేసి అందుకోసం మాత్రమే జనాలు మీకు ఓటు వేసిండ్రు. ఇట్లా ప్రచారాలల్లో ఇటువంటి ముచ్చట్లు చెప్పమని కాదు, ఇట్లా నష్టపోతున్న కష్టపడుతున్న రైతులను ఆదుకోమని మీకు ఓట్లు వేసిండ్రు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వీళ్ళు తిప్పి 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 అక్కడ పోయి ఇక్కడ పోయి వాళ్ళు చేసిన తప్పులే వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళు మొదట్లో రైతులను ఇబ్బంది పెట్టిండ్రు, వీళ్ళు పెడుతున్నారు. వాళ్ళు యువకులను ఇబ్బంది పెట్టిండ్రు, వీళ్ళు యువకులను అసలు పట్టించుకుంటూనే లేరు. తేడా ఏముంది? కాంగ్రెస్కు ఓట్లు అడిగే హక్కు లేదు, హామీల పేరిట ప్రజలను దగా చేసింది, 100 రోజుల్లో గ్యారంటీలు అమలు ఏమైంది? ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్ ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓట్లు ఎలా అడుగుతారు? తెలంగాణలో రేవంత్ రెడ్డి బెయిల్లు ఇప్పిస్తారా? మీడియాతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కుమార్ ఇట్లా అంటున్నాడు. కిషన్ రెడ్డి గారు అయితే 100 రోజుల్లో గ్యారంటీలు అమలు ఏమైంది? ఇది కూడా రోజు మాట్లాడుకుంటున్న ముచ్చటనే. ఆ 6 గ్యారంటీల ముచ్చట ఎక్కడో వెళ్ళిపోయింది. ఇక ప్రభుత్వంలో ఉన్న వీళ్ళు సింపుల్గా ఏం చెప్తారంటే, మనం ఎన్నిసార్లు అడిగినా కూడా, ఎంతమంది పాత్రికేయులు విలేకరులు ఎంతమంది అడిగినా కూడా పదే పదే రాష్ట్ర ప్రభుత్వం అంటున్న మాట ఏంటంటే, వాళ్ళు ఏం ఉంచలేదు అంత ఊడ్చుకపోయినరు, వాళ్ళు ఏం ఉంచలేదు అంత ఊడ్చుకపోయినరు, కొంచెం సెటరైట్ కావడానికి టైం పడుతుంది, అక్కడ ఏం లేదు, అక్కడ ఏం లేదు, ఏం లేదు అంటున్నారు ఖజానా అంతా. మరి వాళ్ళేమో ఉన్నది మేము దోసుకున్నది ఇంతే, మేము తిన్నది ఇంతే, ఇక్కడ పెట్టింది ఇంతే, వీళ్ళు అన్ని బూటక మాటలు చెప్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు అంటున్నారు. ఇక చూడాలి, ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటున్నారు తప్ప జనాలకు అంటుకున్న బురద మాత్రం కడిగే ప్రయత్నం అయితే ఎవరు కూడా చేస్తున్నట్టయితే అనిపిస్తలేదు. ఎమ్మెల్యేలను కాపాడుకోలేని కేసీఆర్ ఇప్పుడు ఎంపీ ఎన్నికల్లో ఓట్లు ఎలా అడుగుతారు? ఇక ఎమ్మెల్యేలు కూడా నిలవలేని పార్టీల వాళ్ళని కూడా నువ్వు కాపాడుకోలేదు, ఎంపీ ఎన్నికల్లో ఓట్లు ఎట్లా అడుగుతారంటే, సరే వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసమో ఇంకో అవసరం కోసమో, లేకపోతే అధికారంలో ఇప్పుడు congress పార్టీ ఉంది కనుక అక్కడ ఉంటేనే బెనిఫిట్స్ ఉంటాయని ఇంకో రకంగా ఆలోచనతోటి వాళ్ళు పోయినంత మాత్రాన ఆ తప్పు మాజీ సీఎం కేసీఆర్ గారిదైతే కాదనుకోవచ్చేమో. ఎందుకంటే ఎవరి దురాశ వాళ్ళకు ఉంటుంది. బుద్ధి బాగలేనప్పుడు మంచోడు ఎన్ని చెప్పినా కూడా చెడ్డోడికి ఎప్పుడు కూడా చేయాల్సిన పనే చేస్తాడు. ఎందుకంటే కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు congress నుంచి వాళ్ళు వచ్చిండ్రు, అట్లనే వీళ్ళ అవసరాలకు వీళ్ళు పోతుండ్రు. దాంట్లో కాపాడుకోలేకపోతే సత్తా లేదు అని చెప్పేసి డిక్లేర్ చేయడం అయితే సబబు కాదేమో.
25న రాష్ట్రానికి అమిత్ షా, నెలాఖరులో మోదీ. ప్రచార స్పీడ్ పెంచనున్న కమలం. వరంగల్తో పాటు 2-3 చోట్ల ప్రచారంలో షా పాల్గొనే అవకాశం ఉందట అమిత్ షా. పార్టీ ఎన్నికల సన్నద్ధతపై రాష్ట్ర ముఖ్య నేతలతో సమీక్ష. మరి 25 తారీఖున అమిత్ షా గారు రానున్నారట. ఈ నెలాఖరులో మోడీ గారు కూడా రానున్నారట. ఇక మీటింగులు పెట్టి కమలం ప్రచార స్పీడుని ఇంకా జోరుగా చేస్తుందట. మరి ఆ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్స్ పైన అనేది చూడాలి. 24 నుంచే కేసీఆర్ బస్సు యాత్ర. ఇక వాళ్ళకంటే ఒకరోజు ముందుగానే ఉన్నాడు మరి కేసీఆర్ గారు అయితే. మే 10వ తేదీ వరకు 17 రోజుల పాటు నిర్వహణ. ప్రతిరోజు ఉదయం రైతుల పొలాలు కొనుగోలు కేంద్రాల సందర్శన, రైతులు, మహిళలు, ఇతర వర్గాలతో భేటీలు. సాయంత్రం పూట ప్రధాన పట్టణాల్లో రోడ్ షోలు నిర్వహించేలా షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారట వీళ్ళు. చివరిగా వచ్చే నెల 10న సిద్దిపేటలో బహిరంగ సభ, మధ్యలో కొన్ని చోట్ల సభలు నిర్వహించాలనే ఆలోచనల్లో కూడా ఉన్నారట. ఇంకా చూడాలి. ప్రతిరోజు ఉదయం రైతుల పొలాలు కొనుగోలు కేంద్రాలను సందర్శిస్తారట మరి కేసీఆర్ గారు. ఇక మరి అక్కడ ఏ విధంగా మాట్లాడతారు, రైతులకు ఎటువంటి హామీలు ఇస్తారు, ఎంపీ ఎలక్షన్లో వీళ్ళని గెలిపించమని ఎందుకు గెలిపించాలనే విషయం వీళ్ళు చెప్తారు. మరి రైతులు వీళ్ళని నమ్ముతారా లేదా, మరి నిజంగా రేవంత్ రెడ్డి పాలనలో రైతులు ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే ఇట్లా పత్రికలలో మీడియాలలో మాత్రం ఇట్లా చూపిస్తున్నారా, మరి అది ఏంది ఏమవుతుంది అనేది చూడాలి. రైతులు, మహిళలు, ఇతర వర్గాలతో భేటీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయట. సాయంత్రం పూట ప్రధాన పట్టణాలలో రోడ్ షోలు నిర్వహిస్తారట. చెప్పిండు కదా మొన్న కేసీఆర్ గారు సభలో, మళ్ళా మీరు వింటేజ్ కేసీఆర్ను చూస్తారు, ఉద్యమ పోరాటంలో పాల్గొన్న కేసీఆర్ను చూస్తారు అని చెప్పిండు కదా. మరి ఇది ఆ దిశగానే పోతున్నట్టయితే అనిపిస్తుంది. ఇంకా చూడాలి మరి జనాలు మళ్ళీ రిసీవ్ చేసుకుంటారా మంచిగా, లేకపోతే కేసీఆర్ పైన ఇప్పటికీ అదే వ్యతిరేకతతోటి ఉన్నదా మరి జనాలలో అనేది చూడాలి. అహంకారమే ఓడించింది, బీఆర్ఎస్పై గుత్తా ఘాటు వ్యాఖ్యలు చేసిండ్రు, ఎవరిని పెట్టినా గెలుస్తారనుకున్నారు, ఇంకా పార్టీ నిర్మాణమే సరిగ్గా లేదు, విశ్వాసం లేకనే పార్టీని వీడుతున్న బీఆర్ఎస్ నేతలు, పార్టీలో సమన్వయ లోపముంది, పార్టీ మారిన ఎమ్మెల్సీలపై సమీక్ష తరువాత నిర్ణయం. మీడియాతో శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారైతే ఇట్లా అంటున్నారు. కేసీఆర్ అహంకారమే ఓడించింది, ఇదైతే వాస్తవం. కేసీఆర్ గారు అహంకారంతో వ్యవహరించారు అనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా యావత్ తెలంగాణకు తెలుసు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ముమ్మాటికి అహంకారంతో ఉన్నాడు, ఇది నిజం. కాకపోతే ఆ అహంకారం ఎందుకు వచ్చింది అనే ఒక ఆలోచన ప్రయత్నం మనం చేస్తే, అందరికంటే ఎక్కువగా సరే, ప్రాణాలు ఇచ్చిన వాళ్ళదంటే అది ఇంకొక అంశం, ప్రాణాలు ఇచ్చిన దానికంటే గొప్ప ఇంకొకటి లేదు. కానీ ఉండి బ్రతుకుండి కొట్లాడిన వ్యక్తుల్లో అందరికంటే ఎక్కువగా అందరినీ చైతన్యపరిచి ఏకతాటిపై తీసుకుపోయింది కేసీఆర్ గారు. కనుక ఇది నేనే తీసుకొచ్చినా నేనే చేసిన అనే ఒక ఆలోచన ధోరణితో ఆయనకు అహంకారం పెరిగింది అనేది అయితే చెప్పవచ్చు. కానీ అహంకారంలో కొంత అభివృద్ధి చేసిండు బాగానే, ఈ తెలంగాణకు అభివృద్ధి చేసిండ్రు, అది బాగానే ఉంది. కానీ అహంకారణ ధోరణి వల్ల చాలామంది ఇబ్బంది పడ్డరు.